హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. శ్రాద్ధం చేసే సందర్భంలో అందరూ కూడా అన్నదమ్ములయ్యి ఉంటే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, తమ్ముడు వేరే ఊళ్ళో ఉన్నా, అన్నయ్య వేరే ఊర్లో ఉన్నా కూడా ఇద్దరూ కూడా కలిసికట్టుగా కలిసి ఇద్దరు కూడా, లేదా ముగ్గురు నలుగురు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా కలిసి తద్దినాన్ని అందరూ కూడా కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఇలా చేయడం సరైనదా కాదా అంటే మనకు తెలియజేస్తారు ఏంటంటే, విభక్తైస్తు పృథక్ కార్యం శ్రాద్ధం సాంవత్సరాధికం అని చెప్పి గరుడ పురాణంలో తెలియజేస్తారు. ఏంటంటే ఒకవేళ అన్నదమ్ములు అందరూ కూడా ఒకే ఇంట్లో ఉండకుండా విభక్తులై అంటే వేరే వేరే ఉంటూ ఉంటే వాళ్ళందరూ కూడా ఒకే ప్రదేశంలో తద్దినం చేస్తూ ఉన్నా కూడా ప్రత్యేక ప్రత్యేకంగానే తద్దినాన్ని చేయడం అనేది శ్రేష్టమైనది, సరి అయినది. కావున అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నాము, అన్నయ్య ఏదన్నా చేస్తే ఆ అన్నయ్య చేతిని నేను స్పృశిస్తాను, దానివల్ల నేను చేసినట్టే అని అనుకుంటే అది బురదలో కాలు వేసినట్టే అవుతుంది. కావున అన్నదమ్ములు అయి ఉంటే వాళ్ళందరూ కూడా ప్రత్యేకముగా ఉంటూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యేకముగానే శ్రాద్ధాన్ని చేయడం అనేది సరి అయినది. హరే శ్రీనివాస.